ఒక బ్రదర్‌గా హ్మ్, నాదొక అడ్వైజ్ అమ్మా. ఏంటంటే, ఇప్పుడు నువ్వు కెరియర్‌ని ఒక మంచి గాడిలో పెట్టుకునే ప్రయత్నంలో ఉన్నావు.
అవును.
అంటే ఒక డ్రీమ్ ఉంది నీకు. ఒక గోల్, ఒక డ్రీమ్ ఉంది.
అవును.
దాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నావు. ఈ టైంలో నువ్వేదో బాగున్నావని అబ్బాయిలు ప్రేమ పేరుతో నీకు లవ్ చేస్తున్నానని చెప్తే నువ్వు నమ్మమాకు. నమ్మొద్దు.
నమ్మను.
ఎందుకంటే నీ గోల్ మిస్ అవుతది.
<coughs> ఖచ్చితంగా.
నీ డ్రీమ్ మిస్ అవుతది.
హ్మ్.
అంటే ఇది ఒక బ్రదర్‌గా నా సలహా. నువ్వు అది పాటించాలి, పాటించకపో అది నీ ఇష్టం.
ఓకే. అంతే.
హ్మ్. చెప్పటానికైతే చెప్పటానికైతే చెప్తారు. ఎవరైనా చెప్తారు. అలాగే నేను కూడా, ఎందుకంటే ఆహ్, నేను చాలామంది transgenders ని చూశాను. వాళ్ళకి మంచి ఇట్లాగే చెప్పాను. విజయవాడలో కూడా ఒక చెల్లి ఉంది అమ్మాయి.
హ్మ్. ఓకే.
Transgender. ఏజ్ ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. transgender గా మారిన తర్వాత ఎక్కడ అమ్మాయి భిక్షాటన చేయదు. శారీస్ వ్యాపారం చేసుకుంటూ చక్కగా పని చేసుకుంటూ ఎ- తన కాళ్ళ మీద ఉమ్, తను బ్రతుకుతూ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఆ అమ్మాయి కూడా చాలా చిత్కారాలు, అవమానాలు సమాజం నుంచి, తల్లిదండ్రుల నుంచి.
ఒక ట్రాన్స్ అంటే చాలా అవమానాలు ఫేస్ చేయాల్సొస్తది సొసైటీ నుంచి.
ఆ, ఇంకా చెప్తే నమ్మవు. ఆ అమ్మాయి విజయవాడలో ఒక బాబుని పెట్టుకొని వస్తే కిడ్నాప్ చేస్తుందని చెప్పి నేను పట్టుకొని పోలీసులకు అప్పచెప్పా ఆ transgender ని.
అయ్యయ్యో!
ఆ, అమ్మాయి పేరు సమీర.
<chuckles> హుహు.
తర్వాత నేను లేదు పోలీసు వాళ్ళకి అప్పచెప్తే అంటే ఆ అమ్మాయి చెప్తుంది, అతను మా అక్క కొడుకు, మా అక్క కొడుకు అన్న, మా అక్క కొడుకు అన్న, నేను కిడ్నాప్ చేయనన్నా, నాకు అట్లాంటి దాని కాదు, నేను ఇక్కడే అని చెప్తున్నా కూడా నేను నమ్మలా.
<chuckles>
ఎందుకంటే ఆ అమ్మాయి చూడటం, ఆ అమ్మాయి వాలోకం అట్లా ఉండేసరికి దగ్గరుండి నేనే పోలీసుల్లో పట్టించా.
అయ్యయ్యో!
తర్వాత చాలా మిస్టేక్ జరిగింది. ఆ అమ్మాయి చెప్పినవన్నీ నిజాలే. ఆ అమ్మాయి మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, తల్లిదండ్రులు ఉన్నారు.
హ్మ్.
తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు నాకు అభిమాని అయింది ఆ అమ్మాయి. చెల్లి ఇప్పుడు ఏదున్నా నాకు షేర్ చేసుకుంటుంది. నేను కూడా ఆ అమ్మాయితో గతంలో ఒక ఇంటర్వ్యూ చేశాను. ఆ, చాలా మంచి పిల్ల. సామాజిక సేవా కార్యక్రమాలకి నేను ఏది అడిగినా కాదనకుండా అమ్మాయి హెల్ప్ చేస్తుంది, చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. అన్న ఇదిగో అమ్మా, ఇదిగో ఇట్లా చేయాలి నాన్న నువ్వంటే ఎంత అవుతుంది అన్నయ్య అంటది. నీ ఇష్టం అమ్మ ఎంత ఇచ్చినా. అట్లా అన్నదాన కార్యక్రమాలకి, అనాథాశ్రమాలకి అమ్మాయి హెల్ప్ చేస్తుంది. భిక్షాటన చేయదు, సెక్స్ వర్క్ చేయదు.
ఓకే.
సో అలాగా లవ్ అనే ఇది నువ్వు పడ్డావు అంటే నీ గోల్ మిస్ అవుతుందమ్మా.
ఆ! ఖచ్చితంగా.
కొంతకాలం బాగుంటుంది లవ్, తర్వాత అతను వెళ్ళిపోతాడు. పోనీ లవ్ చేసిన అతను పెళ్లి చేసుకుంటాడా అంటే లేదు. పోనీ పెళ్లి చేసుకున్నా నీతో లైఫ్ లాంగ్ ఉంటాడా అంటే చెప్పలేము. కాబట్టి ఒక మంచి వేలో వెళ్తున్నావు, ఆ, అది నువ్వు చక్కగా చేరుకుంటే బాగుంటుంది నీకు. నీ గోల్ని నువ్వు రేపొద్దున ఒక మంచి, ఇప్పుడు నువ్వు ప్రియాంక సింగ్ ఇన్స్పిరేషన్ అన్నావు, తను ఇప్పుడు పెళ్లి చేసుకుంటుంది, ఏదో అమెరికా సంబంధం వచ్చిందంట.
అవును. <chuckles> అవును.
తను ఒక కెరియర్ ఒక మంచి లెవెల్లో ఉంది, మంచి సెలబ్రిటీ అయింది, బిగ్ బాస్లో మంచి పేరు తెచ్చుకుంది.
సో, ఇప్పుడు పెళ్లి చేసుకుని ఆటోమేటిక్‌గా ఆవిడకి సంబంధాలు వద్దన్నా వస్తాయి.
అవును.
సో, నువ్వు కూడా ఆ రేంజ్‌లో కష్టపడి ఒక మంచి పేరు తెచ్చుకుంటే
నేను వెళ్తా వెళ్ళాలి అన్న ఒక గోల్ పెట్టుకున్నా.
హ్మ్.
నేను టూ, త్రీ ఇయర్స్‌లో అయినా సోషల్ మీడియాలో మంచి పేరు తెచ్చుకొని, మంచి సక్సెస్ కొట్టి, నాకు కూడా ఒక ఆపర్చునిటీ వస్తే ఒక ప్లాట్‌ఫార్మ్ పైన చాలా హ్యాపీగా ఉంటది అనేసి.
ఈ ఇంటర్వ్యూ సందర్భంగా అంటే ఎవరు నీకు చెప్పుండరు, ఎవరు అవకాశం ఇచ్చుండరు. ఓపెన్‌గా రికార్డ్‌గా చెప్తున్నా. అవును ఆ నలుగురు ఇష్టపడ్డారు అని ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నా నేను.
Okay.
Ten to fifteen lakh budget.
Oh!
అవును ఆ నలుగురు ఇష్టపడ్డారు. అందులో ఒక హీరోయిన్‌గా నువ్వే.
<laughs> Okay.
నిజం.
Thank you bro.
నిజమమ్మా. Already work జరుగుతుంది.
Thank you so much. ఒక ఆపర్చునిటీ ఇంత లైవ్‌లో చెప్తున్నందుకు I am happy.
ఆ! రికార్డ్‌గా చెప్తున్నా నేను. హ్మ్. Title అవును ఆ నలుగురు ఇష్టపడ్డారు.
<chuckles>
అందులో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అంటే ఇద్దరు హీరోయిన్స్, ఇద్దరు హీరోలు.
ఓకే.
ఆహ్, ఆల్రెడీ ఇన్‌స్టాలో నీకులాగా రీల్స్ చేసే వాళ్ళని ఒక అమ్మాయిని సెలెక్ట్ చేశాను.
Okay.
చాలా బాగా చేస్తది ఆ అమ్మాయి. నెక్స్ట్ నువ్వు. ఒక ఇద్దరు అబ్బాయిల కోసం కూడా వెతుకుతున్నాము. Budget ten to fifteen lakh అనుకుంటున్నాము.
హ్మ్.
వేరే ఆహ్, స్పాన్సర్ కూడా ఒకళ్ళు దొరుకుతున్నారు. కొంచెం ఆ వర్క్ జరుగుతుంది. సాంగ్స్ కూడా రెండు రెడీ చేయించాను.
ఓకే.
మ్యూజిక్ ఇంకొంచెం పర్ఫెక్ట్‌గా మ్యూజిక్ చేయిస్తే ఆహ్, మొత్తం అనుకున్నదంతా అవుతది. అది మూడు నెలలు పట్టినా, నాలుగు నెలలు పట్టినా, ఐదు నెలలు పట్టినా, ఆరు నెలలు పట్టినా, లేకపోతే వన్ ఇయర్ పట్టినా, అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేయాల్సిందే. నువ్వే హీరోయిన్.
<chuckles> Thank you.
గుర్తుపెట్టుకో ఈ మాట. రికార్డ్ అవుతుంది కాబట్టి రి- save చేసి నీ ఇన్‌స్టాలో పెట్టుకో.
Thank you so much అన్నయ్య. భాను అన్నయ్య.
భాను అన్న ఇట్లాగా మీరు అన్నారు ఎప్పుడు నా అవకాశం.
<chuckles> అవును.
నీకు అవకాశం ఇవ్వని రోజు ఈ మీడియా జర్నలిస్ట్ వదిలేస్తా.
హ్మ్. <chuckles>
ఎందుకంటే మీలాంటి వాళ్ళకి అవకాశం పెద్ద పెద్ద ఇవ్వకపోయినా, ఎందుకంటే నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా ఇప్పుడు.
అవును.
ఎందుకంటే అది రియల్ స్టోరీ. అవును ఆ నలుగురు ఇష్టపడ్డారు అనేది ఒక నిజమైన జరిగినటువంటి స్టోరీ.
ఓకే.
ఆ, దాన్ని ఆ, ఆ అవును ఆ నలుగురు ఎందుకు ఇష్టపడ్డారు అనేది ఆ స్టోరీలో, రియల్ స్టోరీలో ఏ టు జెడ్ నేనే ఆ, ఉండి ఆ రెండు జంటలకి హెల్ప్ చేయటము, లేకపోతే అదంతా చాలా మంచి.
<coughs>
ఇప్పటివరకు ఏ షార్ట్ ఫిల్మ్ కూడా రాలాల. ఆ రియల్ స్టోరీని నేనే ఎందుకు చేయకూడదు, ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి చిన్న ప్రయత్నం చేస్తున్నా.
ఓకే.
వెతుకుతున్నాను ఆల్రెడీ. ఎక్కువ బడ్జెట్ కదా, చూస్తున్నాను, నలుగురు ఐదుగురు డిస్కస్ చేశాను. సో నువ్వు ఎక్కడున్నా కూడా నీకైతే అవకాశం ఇక నీదే, ఇంక అది అందులో డౌటే లేదు.
<chuckles> Thank you so much bro. ఒక ఆపర్చునిటీ ఇంత లైవ్‌లో చెప్పి నాకొక ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
ఉమ్. అవును. అవును.
Thank you so much.
అవును.
నాకు ఆ మెసేజ్ ద్వారా అయినా నాకు మంచి రెస్పాన్స్ వచ్చి మంచి ఆపర్చునిటీస్ రావాలి.
అవును.
సో, నాకొక ఇంకొక స్టెప్ ఎక్కిన అన్న హ్యాపీనెస్ వస్తుంది.
అవును.
చాలా హ్యాపీగుంది. <chuckles> Thank you Bhanu bro.
కానీ నువ్వు కూడా ఇంకో Promise చేయాలి నాకు.
నిజంగా చేస్తా బ్రో.
సమాజంలో నిన్ను ఎవరు ఏ హెల్ప్ అడిగినా నువ్వు కూడా చేయాలి.
చెప్పు బ్రో.
ఎవరు అడిగినా ఉమ్.
ఆ! ఎవరడిగినా?
ఎవరు అడిగినా నువ్వు కూడా హెల్ప్ చేయాలి నీతో నీ స్థాయిలో.
ఆ! ఖచ్చితంగా. నేను నేనెంత హెల్ప్ చేయగలిగితే అవును.
ఎందుకో తెలుసా, ఇప్పుడు నేను నీకు హెల్ప్ చేస్తున్నా కదా మరి, ఆ!
నేను ఎంత హెల్ప్ చేయాలి, హ్మ్, ఎంత చేయగలను అంటే ఖచ్చితంగా నా వల్ల అయిన్ అయితాది అంటే నేను ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తా.
చేయాలి.
ఎవరికైనా చాలామంది నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉంటారు. సో, వాళ్ళు కూడా శశి ఇలా ఉంది ప్రాబ్లమ్సు.
హెల్ హెల్ప్ అంటే ఏం లేదమ్మా. ఇప్పుడు ఓ పది మంది పే పేదవాళ్ళుంటారు.
అనాథ పిల్లలు గాని. అవును.
నువ్వు ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నావు.
అవును.
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ఫిష్ బిర్యానీ తింటావు, మటన్ బిర్యానీ తింటావు, చికెన్ బిర్యానీ తింటావు, నీకు కడుపు నిండా ఇష్టం వచ్చింది తింటావు. ఈవెన్ మీ మా కెమెరామెన్లు కూడా అట్లాగే తింటారు.
అవును.
వాళ్ళకి శాలరీస్ వస్తాయి కాబట్టి. మరి పాపం రోడ్డు మీద పేదవాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
నేను దాదాపుగా చెప్తేనమ్మో నూట డెబ్బై నుంచి నూట ఎనభై మందికి ఆర్థికంగా సహాయం చేసుంటా. ఐదు వేలు, పదివేలు, పాతిక వేలు, ముప్పై వేలు.
హ్మ్. నా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయుంది.
నే- నూట డెబ్బై మందికి నమ్ముతావా నువ్వు?
ఆహ్,
ఈ రోజులో ఒక మనిషి ఒక మనిషికి ఇంకొక మనిషి సహాయం చేయటం అంటేనే కష్టం.
కష్టమైపోతుంది.
అట్లాంటిది నేను నూట ఎనభై మందికి హెల్ప్ చేయటం అంటే మామూలు విషయమా?
అవును. నా ఫ్రెండ్‌కి చెప్తుంటా ఎల్‌వి ప్రసాద్ దగ్గర చాలా మంది ఆహ్, ఉంటారు కదా! వాళ్ళకేమైనా బర్త్‌డేస్ అయినా, ఎక్కడనైనా తెచ్చి బిర్యానీ ప్యాకెట్స్ పంచడం చేయడం చేస్తాము. సో
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ హెల్పింగ్ అనేది నాలో ఉంది కాబట్టి నీకు హెల్ప్ చేస్తున్నా ఇప్పుడు.
అవును.
నువ్వు ఒక ఇండస్ట్రీలో ఉన్నావు కాబట్టి.
అవును.
సో నువ్వు కూడా సెల్ఫిష్లా కాకుండా నువ్వు కూడా నీ తోచిన సాయంలో
సెల్ఫిష్ అంటే నేను మ- నేను అందరినీ చాలా గుడ్డిగా నమ్మేస్తా.
ఆ, ఉండకూడదు.
అందరూ నా ఫ్రెండ్స్ అనుకుంటా.
ఉమ్, ఉమ్,
కానీ ఎవరో ఉంటారు. ఒక ఫ్రెండ్స్ చాలా మందున్నారు. ఫ్రెండ్‌షిప్ నాకు చాలా ఇష్టం. అంటే నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేకపోయినా నాకు నా ఫ్రెండ్స్ ఉంటే చాలు అన్నంత హోప్ ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. మరి ఫ్రెండ్స్ నమ్మకంగా ఉంటున్నారా?
లేరిప్పుడు. ఒక్క ఫ్రెండ్ కూడా నాతో సక్కగా లేదు.
ఆ, ఆ,
విడిపోయాం అందరూ ఫ్రెండ్‌షిప్ మొత్తం విడిపోయారు. ఒక్కళ్ళు కూడా నాతో మాట్లాడతలేదు.
ఉమ్, ఉమ్,
సో, మేమైతే చాలా ప్రాణానికి ప్రాణంగా ఉన్న స్నేహితులు బెస్టీస్ మేము.
ఉమ్.
సో, ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఏమో మరి వాళ్ళకిష్టం లేదు.
ఎందుకని ఎక్కడ మిస్టేక్ జరిగింది?
దు ఒకళ్ళు దూరం దూరంగా వెళ్ళిపోతున్నారు. ఒక అమ్మాయి ఉన్న మాట్లాడతలేదు.
ఉమ్,
సో, నా వల్ల తప్పైతే లేదు. నేనేం చేయలేదసల.
ఉమ్,
నాతో ఎందుకు మాట్లాడతలేదు కూడా నాకర్థం కాట్లే.
ఉమ్, ఉమ్.
ఏమనంటే నాకిష్టం లేదు. ఓకే. నో ప్రాబ్లమ్.
వాళ్ళు ఎవరు ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్ చేయి, ఏం చేశాను మీరు, ఎందుకు మీరు నాతో మా- చెప్పు, పేర్లు చెప్పి చెప్పు వాళ్ళు.
<chuckles> <chuckles> వద్దు వాళ్ళ పేర్లు తీయొద్దని చెప్పారు. లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా నేను నా బెస్టీసు, నా ఫ్రెండ్సు ఏ మేమిట్టా ప్రాణానికి ప్రాణంగా ఉన్నామని పేర్లు కూడా రిలీజ్ చేశాను.
ఉమ్,
సో, చేస్తే వాళ్ళు నాకు వార్నింగ్ ఇచ్చారు. ఆహ్, నేను నీ బెస్టీసా? మేమెప్పుడు అంటే నేను నా బెస్టీ అనుకున్నాను.
వాళ్ళు అనుకోలేదు.
వాళ్ళెప్పుడూ బెస్టీ అనుకోలే. అమ్మాయి నాకు వాయిస్ మెసేజ్ పెట్టింది. ఆహ్, నీకు మేము బెస్టీ ఏంది? నువ్వు మాకు బెస్టీ ఏంది? మేమెప్పుడు నిన్ను నా బెస్టీ లెక్క చూడలేదు. ఒక ఫ్రెండు అంతే.
ఉమ్, ఉమ్,
ఒక ఫ్రెండు. అయినా నువ్వు ఇంటర్వ్యూలో మా పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు మా పేర్లు ఎందుకు తీస్తావు?
ఉమ్,
నీకెవడు ఫ్రెండు? నీకెవరు లేరు. మా పేర్లు ఇంకెక్కడ రిలీజ్ చేయమాకు.
ఉమ్.
మా పరువులు పోతాయి అవి ఇవి అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చారు.
అంటే ఎందుకని పరువులు పోతాయి అన్నంత అన్నారంటే నువ్వేం చేసావు?
ఏమో మరి. నేను నా ఫ్రెండ్స్ చెప్పుకుంటే ఈరోజు నేను ఈ స్టేజ్‌లో ఉన్నా. రేపు పొద్దున నా ఫ్రెండ్స్ కూడా నా స్టేజ్‌కొస్తారు. నేను వాళ్ళకి చాలా బ్యాక్ సపోర్ట్ ఇచ్చాను.
ఉమ్,
వాళ్ళకి ఎలా ఉండాలో కొంతలో కొంత నాకు తెలిసినంత వరకు నేను నేర్పించాను.
ఉమ్,
ఇదైతే నేను పక్కాగా చెప్తాను నా ఫ్రెండ్స్‌కి.
ఉమ్,
ఎందుకంటే నా వల్ల కొంత చేంజ్ అయ్యారు. వాళ్ళ వల్ల నేను చేంజ్ అయ్యి ఉండొచ్చు.
ఉమ్,
సో, నా వల్ల నే వాళ్ళైతే చాలా అప్‌డేట్ అయ్యారు. అది మట్టు నేను షూరిటీ ఇస్తా.
హ్మ్. హ్మ్.
సో, తర్వాత నేను వాళ్ళ పేర్లు రిలీజ్ చేస్తే వాళ్ళు ఫీల్ అయిపోయారు. సో, మా పేర్లు ఎందుకు తీస్తున్నావు?
హ్మ్.
నీకేం అవసరం? నిన్నెప్పుడు మేము ఇలా బెస్టీలా ఊహించలేదు. నువ్వెందుకు ఇలా చెప్తున్నావు?
హ్మ్.